రాత్రికాలపు ప్రార్థన. మమ్మను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, విడువని ఎడబాయని మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మేలుతో నా హృదయమును తృప్తిపరచు దేవుడవు, నా అంగలార్పును నాట్యముగా మార్చిన వాడవు, నా పక్షమున పోరాడే దేవుడవు, మాకు కలిగిన భయాలను తొలగించి మా హృదయ వాంఛలను తీర్చే తండ్రివి, మరణ ద్వారమున ప్రవేశించకుండా మమ్మును ఉద్ధరించు వాడవు, సకలమైన ఉపద్రవములలో నుండి విడిపించి కృపాక్షేమములను మా వెంట ఉంచుచున్న మా గొప్ప దేవా, మీకే లెక్కించలేని కోటాను కోట్ల స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, పాపంలోనే జన్మించి పాపంలోనే పెరిగి పాపంలోనే జీవిస్తూ నిత్య నరకానికి ఆహుతి కావలసిన మమ్ములను మీరు కాపాడినారు దేవా. పాపమెరుగని పరిశుద్ధుడవైన మీరు మా కొరకు పాపిగా చేయబడ్డారు. మాకు రావలసిన శిక్షను, నొప్పిని, బాధను, దుఃఖాన్ని మీరనుభవించినారు తండ్రి. మాకు బదులుగా మీ రక్తాన్నంతా కార్చారు. మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన పవిత్రమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మీ బిడ్డలుగా మమ్మను మార్చుకున్నారు. పరిశుద్ధుల గుంపులో మిమ్మును సేవించే జనాంగంలో మమ్మును చేర్చుకున్నారు. గొప్ప ధన్యతనిచ్చారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ ఉదయకాలమంతా, ఈ గడిచిన దినమంతా మీరు మమ్మను కాపాడినారు, మమ్మను రక్షించినారు, పోషించి భద్రపరిచారు తండ్రి. శారీరకంగా ఆత్మీయంగా మీరు మమ్మను బలపరిచినారు. మా భారములన్నిటినీ మీరు భరించినారు. మా అక్కరలు, మా కొరతలు, మా కొదువలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను తప్పించినారు తండ్రి. మా పనులలో మేము చేసిన ప్రతి ప్రయత్నంలో మాకు తోడై ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా మేమెక్కడైతే మీకు వ్యతిరేకంగా జీవించామో, ఏ విషయంలో అవిధేయతగా నిర్లక్ష్యంగా నడుచుకున్నామో, ఏ పరిస్థితిని బట్టి మీకు దుఃఖాన్ని కలిగించామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, మా తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మా హృదయాన్ని మీరు మార్చండి దేవా, మమ్మను పరిశుద్ధపరచండి దేవా. ఈనాడు మేము ఎక్కడ ఉన్నా, ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. మీ అందు భయం భక్తి కలిగి నడుచుకొనుటకు సహాయం చెయ్యండి. యథార్థంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి. మీ దృష్టికి నిర్దోషులంగా ఉండే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఈ రాత్రికాల సమయంలో మీకు ప్రార్థిస్తున్న బిడ్డల ప్రార్థనలన్నిటినీ మీరు ఆలకించండి దేవా. వారి ప్రార్థన విన్నపాలను మీ సన్నిధికి చేర్చుకోండి, గొప్ప సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, ఈనాడు మా కుమారులను, కుమార్తెలను, మా తల్లిదండ్రులను, మా తోడబుట్టిన వారిని, మా బంధువులను, మా స్నేహితులను మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా, దీవించండి ప్రవ్వా. మీరే వారిని కనికరించి తోడుగా ఉండి సహాయం చేయండి. వారి ప్రతి అక్కర కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చండి దేవా. బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను మీరు దూరపరచండి. శ్రమల నుండి, శోధనల నుండి, దుష్టు నుండి, అపవాది నుండి, శత్రువుల నుండి బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో మా చిన్న బిడ్డల కొరకు మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈనాడు తల్లిదండ్రులు ప్రతి కుమారుని కుమార్తె కొరకు భారం కలిగి ప్రార్థించే హృదయాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు వారి బిడ్డల విషయమే ప్రార్థించడం లేదు కాబట్టే బిడ్డలు లోకంలో పాపంలో పడిపోతున్నారు దేవా. విడుదల లేని వారిగా ఉంటున్నారు దేవా. అనారోగ్య పాలవుతున్నారు దేవా. కష్టాలను అనుభవిస్తున్నారు. జ్ఞానం లేని వారిగా ఉంటున్నారు. నష్టాల పాలవుతున్నారు. వారు ఆశించినవి పొందుకోలేకపోతున్నారు. అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాలను ఎదుర్కొంటున్నారు దేవా. ఈనాడు తల్లిదండ్రులకు దుఃఖాన్ని తెచ్చిపెడుతున్నారు తండ్రి. దేవా, అయ్యా, బిడ్డల విషయమై ప్రార్థించే భారమైన హృదయాన్ని ప్రతి తల్లికి తండ్రికి అనుగ్రహించండి దేవా. పిల్లల కొరకు, వారి ఎదుగుదల, ఆత్మీయ జీవితం, వారి భవిష్యత్తు, ఆరోగ్యం కొరకు యోబు వలె ప్రార్థించే వారిమిగా మమ్మునందరినీ సిద్ధపరచండి దేవా. యోబు అయితే వారి బిడ్డల కొరకు పేరు పేరున ప్రార్థిస్తూ వచ్చాడు దేవా. అయ్యా, అట్టి ప్రార్థనా జీవితం మాకు కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మమ్మును మా కుటుంబాలను శత్రువుల చేతిలో నుండి విడిపించండి దేవా. హాని కలిగించాలని ప్రయత్నించే మనుషుల నుండి మమ్మను రక్షించండి దేవా. శ్రమలలో నుండి లేవనెత్తండి. మీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు మీరు మాకు నేర్పించండి. ఈ సమయాన బహు వినయముగా, తగ్గింపుతో, కన్నీటితో మీ సన్నిధిలో చేరి ప్రతి అక్కర కొరకు, సమస్య కొరకు, శ్రమల కొరకు మొరపెడుతున్నాము దేవా. మా ప్రార్థన విన్నపాలను మీరు వినండి దేవా, ఆలకించండి ప్రవ్వా. మీ గొప్ప సహాయాన్ని మాకందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో సమస్యలనే వలయంలో చిక్కబడి విడుదల పొందుకోలేక, ఆ బాధను భరించలేక కన్నీరు కారుస్తున్న బిడ్డలను ప్రతి సమస్య నుండి విడిపించండి దేవా. అనేకమైన శోధనలు, బాధలతో కృంగిన స్థితిలో లేవలేని వారిగా ఉంటున్న ప్రియులను మీరు కనికరించండి దేవా. ప్రతి శోధన నుండి తప్పించండి దేవా. శోధనలను జయించగలిగే శక్తినివ్వండి. ప్రార్థన జీవితం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు భర్త చనిపోయి విధవరాలిగా, దిక్కులేని దానిగా మారిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలను ఎలా పెంచాలో, ఏ విధంగా చదివించాలో అర్థం కాక, ఎలా పోషించాలో తెలియక వారి అనారోగ్యాన్ని ఎలా నయం చేయాలో తెలియక స్త్రీలు ఎంతో బాధపడుచున్నారు. విధవరాలి పక్షమున పోరాడే దేవుడు మీరు తండ్రి. కుటుంబాన్ని రక్షించండి దేవా, అక్కరలు కొరతలు తీర్చండి దేవా, బిడ్డల్ని మీరు ఆదరించండి, గొప్ప ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఆర్థిక సమస్యలను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డల ఎడల మీరే అద్భుతాన్ని చెయ్యండి దేవా. బిడ్డలందరినీ ఈ రాత్రికాల సమయంలో ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులను మీరు దీవించండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, రాత్రికాల సమయంలో మీకే ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నో రకాల నష్టాలను అనుభవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిజినెస్లో నష్టపోయి, ఉద్యోగంలో సరైన వృద్ధి లేక, ఎంత చదివినా జాబు రాక, కుటుంబ పోషణ కొరకై అనారోగ్యాన్ని బట్టి ఇతరులకు అప్పిచ్చి ఎంతో నష్టపోయిన బిడ్డలుంటున్నారు దేవా. దయచేసి అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మోసగించబడిన పరిస్థితుల నుండి బిడ్డలు మీరు కాపాడండి దేవా, సహాయం చేయండి. ఈనాడు మా ప్రతి కష్టాన్ని, శ్రమను ప్రక్కన పెట్టి నిత్యము మీ యందు ఆనందించే వారిమిగా మీరే మాకు సహాయం చేయండి. ప్రతి పరిస్థితిని బట్టి మిమ్మల్ని స్తుతించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అన్న వాగ్దానం ప్రకారం దేవా, మీ యందు ఆనందించే హృదయాన్ని మాకు దయచేయండి. మీలో నిలిచి ఉండే కృపను మాకు అనుగ్రహించండి. మీ ఎదుట మా హృదయం ఎల్లప్పుడూ సరైనదిగా ఉందో లేదో పరీక్షించుకుంటూ మమ్మను మేము పవిత్రపరుచుకునే కృపనివ్వండి దేవా. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఆశిస్తున్న కార్యములు, వారి కోరికలు నెరవేరే కృపను దయచేయండి. వారు ఆశిస్తున్నట్లుగా వారి జీవితములలో మీరే గొప్ప కార్యములు జరిగించండి. సమృద్ధి అయిన మేలులను అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నారు దేవా. ఈ సమయాన ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ఎడల కృప చూపించండి, వారిని కనికరించండి దేవా. అద్భుతాలను నీ బిడ్డల జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో అనేక రకాల సమస్యలను బట్టి ఆందోళన చెందుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు వారికి వచ్చిన సమస్యలను, శ్రమలను ఎలా పరిష్కరించుకోవాలో తెలియక, ఏ విధంగా వాటిని జయించాలో అర్థం కాక కృంగిపోతున్న వారిని, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్న బిడ్డలను మీరు దర్శించండి దేవా. యేసులోనే నా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, ఆయనకు ప్రార్థిస్తేనే సమస్యలను జయించగలుగుతాను అనే అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పాపమును జయించే ప్రార్థన జీవితాన్ని మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. ప్రతి విధమైన శోధనను ఎదుర్కొనే కృపను మాకు అనుగ్రహించండి. అపవాది క్రియలను, దురాత్మ శక్తులను జయించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా జీవితాలలో అద్భుత ఆశ్చర్య కార్యములను పొందుకునే విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి దేవా. అనేక రకాల పరిస్థితుల కొరకు, కార్యముల కొరకు ఎంతో కన్నీటితో వేదనతో ప్రార్థిస్తున్నాము తండ్రి. కానీ మాలో విశ్వాసం కరువవుతుంది. ఎక్కువ కాలం నిరీక్షించలేకపోతున్నాము. మా ప్రార్థన మీద విశ్వాసం ఉంచక మీ ద్వారా కార్యములను పొందుకోలేకపోతున్నాము. ఈనాడు మా జీవితాలలో, మా కుటుంబాలలో ఎన్నో అసాధ్యములుగా కనిపిస్తున్నాయి. లేని వాటిని ఉన్నట్టుగా మేము నమ్మలేకపోతున్నాము. మా దేవుడు గొప్ప కార్యం చేస్తాడన్న నమ్మకం మాలో లేని వారిమిగా జీవిస్తున్నాము. దేవా, దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా విశ్వాసాన్ని వృద్ధిపరచండి. మా కుటుంబాలలో అద్భుతాలను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మా కొరకు దాచి ఉంచిన ప్రతి మేలును పొందుకోగలిగే విశ్వాసాన్ని, ప్రార్థన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గడిచిన దినములలో ఎందరైతే ప్రియులు వారి సొంత వారిని కోల్పోయారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిని కోల్పోయిన వారిని, తండ్రిని కోల్పోయిన వారిని, తల్లిదండ్రులను కోల్పోయి, తోడబుట్టిన వారిని కోల్పోయి, భర్తను లేక భార్యను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని కోల్పోయి వారి కొరకు కన్నీరు కారుస్తూ రోదిస్తున్న ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. డిప్రెషన్కి వెళ్లిన వారిని కనికరించండి. వరుస మరణాలను బట్టి కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరిని కోల్పోయి కన్నీరు కారుస్తూ భయపడుతూ జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మరలా ఎవరికి ఎలాంటి హాని కలుగుద్దో అని కలవరంలో దుఃఖంలో ఉన్న ప్రియులను మీరు ఓదార్చండి దేవా. నిరీక్షణ లేని ఇతరుల వల్లే మేము దుఃఖించకుండా మీ యందు నిరీక్షణ కలిగి మమ్మను మేము బలపరుచుకునే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మీరే మా జీవితంలో నూతనమైన కార్యములను జరిగించండి దేవా. మీ యొక్క ఉద్దేశములను సంపూర్ణంగా మా ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, గడిచిపోయిన సంగతులను, గడిచిపోయిన బాధలను గుర్తు చేసుకోకుండా మా చింతలను, మా భారాలను మీకు అప్పగించి వెనుకున్న వాటన్నిటిని విడిచిపెట్టి వాటిని మర్చిపోయి సంతోషంతో మరి మా యొక్క దినములను గడుపుటకు సహాయం చేయండి దేవా. మీ కొరకై జీవించే నూతనమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి దేవా. నూతనమైన ఆశీర్వాదములను మాకు దయచేయండి ప్రవ్వా. ఉన్నతమైన కార్యములను మాలో జరిగించండి. నీ బిడ్డలైన వారందరినీ ఉన్నత స్థలముల మీద నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మాకు శ్రమలొచ్చాయని, కష్టాలు ఎదురైనాయని, సమస్యల పాలైనామని, నిందించబడ్డామని, అవమానించబడ్డామని ఏడుస్తూ కూర్చోకుండా, మనుషుల సహాయాన్ని ఆశించకుండా, జరిగిపోయిన సంగతులను గుర్తు చేసుకోకుండా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, ఆ కష్టంలో ఆ బాధలో మిమ్మును ప్రార్థించే హృదయం కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప కార్యములను పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక రోదిస్తున్న భార్యాభర్తలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో కాలంగా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ, రకరకాల టెస్టులు చేయించుకుంటూ, మందులు మింగుతూ ఎంతగానో బాధపడుచున్న బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి దుఃఖాన్ని తొలగించండి, గొప్ప సంతోషం దయచేయండి ప్రవ్వా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భం సమయంలో ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. ఎందరైతే బిడ్డలు ప్రయాణాలలో ఉంటున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని చక్కని క్షేమాన్ని వారికి దయచేయమని, నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి చక్కటి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని దయచేయండి. వారి చుట్టూ మీ దూతలను ఉంచండి. వారు తీసుకుంటున్న ప్రతి నిర్ణయాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశ ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరినీ సర్వసత్యంలోకి నడిపించండి దేవా. నిరుద్యోగులుగా ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. బిడ్డలకు చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షల కొరకు, ఎంట్రన్స్ టెస్ట్ల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్లో తోడుగా ఉండండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. బిడ్డలు చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా ప్రతిదీ గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని, పరలోకపు జ్ఞానాన్ని మీరు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలు ఎక్కడ ఉన్నా, ఏమి చేసినా మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పాపంలో, లోకంలో, చీకటిలో బానిసలుగా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు అలవాట్లకు లోనయ్యి బయటకు రాలేకపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి. చెడు నుంచి, బానిసపు బ్రతుకుల నుండి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించండి దేవా. మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచండి దేవా. అయ్యా, మీ రాకడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చేయండి. ఏ ఒక్కరూ ఈ లోకంలో విడిచిపెట్టబడకుండా, నరకానికి పాత్రులు కాకుండా మీరే బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తూ, దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యములు చేశారని నమ్ముచూ స్తుతిస్తూ, యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.